WiN భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అంటే మనకి ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా అందరికీ ఏ విధంగా ఉంటుంది, ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం తెలియచేయడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు ugadi శుభాకాంక్షలు.
మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర విశ్వసునామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం అంటే సంవత్సరం అంతా మనకి ఏ విధంగా ఉండబోతుందనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతుంది.
అవును,
కాబట్టి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ముందుగా ugadiని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి గురుగారు, అది చెప్పండి.
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ ఈ విశ్వవసునామ సంవత్సరము చాలా అద్భుతమైనటువంటి సంవత్సరము అని చెప్పుకోవచ్చు. ఖగోళంలో ఎన్నో వింతలు విశేషాలు ఈ సంవత్సరం మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఆధ్యాత్మ పరంగా చూసుకున్నా, అలాగే ఈ యొక్క జ్యోతిష్య పరంగా చూసుకున్నా కానీ మనకు కాలం అనేటటువంటిది మార్పు చెందేటటువంటి యుగము. పోయిన సంవత్సరం ఉన్నలా ఉండేలా ఈ సంవత్సరం ఉండదు, ఈ సంవత్సరం ఉన్నట్టు వచ్చే సంవత్సరం ఉండదు. కాబట్టి ఇదంతా కూడా మార్పు చెందేటటువంటి సమయము. ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం రాబోయేటి తరాలకు ఇదొక దిక్సూచిలాగా, ఒక మార్గదర్శిలాగా, అలాగే ఇది ఒక పునాదిలా ఉండేటటువంటి సంవత్సరమే విశ్వవసు నామ సంవత్సరం. అయితే ఈ విశ్వవసు నామ సంవత్సరంలో కేవలం మూడు రాసుల వారికి మహారాజయోగము, మిగతా రాసుల వారన్నిటికీ కూడా మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కేవలం మూడు రాసుల వారికి మాత్రమే అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఈ ugadi అనేటటువంటిది మనకేంటంటే యుగము ప్రారంభమైనటువంటిది అని అర్థము. అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఆవిర్భవించినటువంటి రోజు, సృష్టిని స్థాపించినటువంటి రోజు యుగాది. అంటే దీనిని రానున్న కాలంలో ugadi అని పిలుచుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరము మనకు ఎప్పుడైనా జాతక ఫలితాలు మీరు ఎలా చూసుకుంటారంటే జన్మ జాతక రీత్యా ఉన్నటువంటి గ్రహ ఫలాలు ఒక రకంగా ఉంటాయి. ప్రతి సంవత్సరము గోచార ఫలితం అంటే ugadi రోజున తెలిపేటటువంటి పంచాంగ శ్రవణంలో రాశి ఫలాలు గోచార ఫలితాలు అని అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరము ఎలా నడుస్తుంది, ఈ సంవత్సరం మనకు బాగుంటుందా మధ్యమ ఫలితాలు ఉంటాయా, అధమ ఫలితాలు ఉంటాయా? అంటే సంవత్సర కాలంలో జరిగేటటువంటి సూచనలన్నీ కూడా ఈ ugadi రోజున తెలిపేటటువంటిది గోచార ఫలితాలు. అంటే చంద్రుడు ఉన్నటువంటి రాశి నుంచి లేదా తామున్నటువంటి రాశి, ఇప్పుడు ఉదాహరణకు మేషరాశి అనుకోండి, మేషరాశి నుంచి గురువు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, శని ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, రాహు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, కేతు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు అనేటటువంటిది అంచనా వేసుకుని క్యాలిక్యులేషన్ వేసుకుని చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. ఈ సంవత్సరం చెప్పినటువంటి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మాత్రమే వర్తిస్తాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం వర్తించవు. అందుకే దీనిని గోచార ఫలితములు అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరం జరిగేటటువంటి మనిషి జీవితంలో మార్పులు కానీ, చేర్పులు కానివ్వండి, ప్రయాణాలు కానివ్వండి, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ముందుగానే సూచించేటటువంటిది గోచార ఫలితాలు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. అంటే జన్మజాతక ఫలితాలంటే మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి, date of birth, time, place of బర్త్ని బట్టి మళ్ళీ ఆ ఫలితాలు మార్పు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. జన్మజాతకంలో ఉన్నటువంటి పరిహా ఏవైతే గోచార ఫలితాలు, అలాగే జన్మజాతక రీత్యా ఉన్నటువంటి ఫలితాలు ఏవైతే అవి శాశ్వతమైనటువంటి ఫలి ఫలితాలు. ఇవి ఏంటంటే సంవత్సర కాలంలో మారుతున్నటువంటి ఫలితాలు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సంవత్సరం ugadi చాలా ఆనందంగా జరుపుకోండి. అందులోనూ ugadi షడ్రుచుల సమ్మేళనం. మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఉన్నటువంటి బాధలు, దుఃఖములు, సంతోషములు, ఆనందములు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, బాధలు ఇవన్నిటినీ కూడా కలగలిపితే మనకు షడ్రుచుల సమ్మేళనం. మన జీవితం ఎప్పుడూ కూడా పూలబాట కాదు, ఎప్పుడూ కూడా ముళ్ళబాట కాదు, ఎప్పుడూ కూడా మన జీవితం అప్ అండ్ డౌన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం. కనుక షడ్రుచుల సమ్మేళనం యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అంటే నీ జీవితంలో అన్నీ ఉంటాయి, అన్నీ అనుభవిస్తేనే నీ జీవితం పరిసమాప్తం అవుతుంది. నువ్వు ఏది ఏ ఒక్కటి అనుభవించకపోయినా నీ జీవితంలో ఏదో ఒక లోటు ఆ భగవంతుడు పెడుతూనే ఉంటాడు. అందుకే షడ్రుచుల సమ్మేళనంలో ugadi పచ్చడిలో తీపి ఉంటుంది, వగరు ఉంటుంది, చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. అంటే నీ జీవితం కూడా అనేక రకాలైనటువంటి పరిస్థితులను అనుభవించిన తర్వాతనే నీ జీవితం అనేటటువంటిది అద్భుతమైనటువంటి జీవితంగా మలుపు జరుగుతుంది. అందుకే ఈ ugadi అనేటటువంటిది మీ జీవితానికి ఆనందమయంగా ఉండాలని కోరుకుంటూ ఇక పంచాంగంలో గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం.
గురుగారి, కొత్త సంవత్సరంలో mithuna rasi వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరము mithuna rasi. mithuna rasi వారికి ఈ సంవత్సరము కొంచెం గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జన్మజాతకంలో గురు సంచారము, అలాగే పదవ స్థానంలో శని సంచారము, వీళ్ళకు పదవ స్థానంలో రాహు సంచారం కూడా ప్రయాణం చేస్తుంది. దీని ద్వారా గోచార ఫలితాల్లో ఈ సంవత్సరము mithuna rasi వారికి అధమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే పన్నెండు రాసులలో అధమమైనటువంటి ఫలితాలు, నీచమైనటువంటి ఫలితాలు ఉన్నటువంటి రాసులలో ఈ mithuna rasi ఒకటి. mithuna rasi వారికి ఈ సంవత్సరం గోచార ఫలితాల్లో జన్మజాతకంలోనే గురు సంచారం చేస్తున్నాడు. జన్మజాతకంలో గురు సంచారం చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని అంటే గనక స్థాన చలనము, ఉన్న చోటు నుండి మరో ఊరికి ప్రయాణం చేయడం, ఉద్యోగ మార్పులు జరగడము, లేదు ట్రాన్స్ఫర్స్ జరగడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము mithuna rasi వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క ఆస్తులు అమ్ముకోవడము, అలాగే అమ్ముకున్నటువంటి డబ్బులు చేతిలో నిల్వ ఉండకపోవడము, ఖర్చులు అధికంగా పెరిగిపోవడము, లేదంటే రోగ సమస్యలు విపరీతంగా పెరిగిపోయేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం కనిపిస్తాయి. లేదా ఉద్యోగాలు పోయేటటువంటి అవకాశము, వృత్తి వ్యాపారాలలో నష్టం ఏర్పడేటటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ యొక్క mithuna rasi వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. అలాగే మానసిక స్థైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. మనశ్శాంతి అనేటటువంటిదే మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. మానసిక చింతన, ఆలోచనలు ఇవి విపరీతంగా మిమ్మల్ని బాధ పెడతాయి, కష్టపెడతాయి, ఆలోచించేలా చేసి మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటాయి. ఏది సరైనటువంటి మార్గము కూడా ఎంచుకోలేకపోయేటటువంటి అవకాశాలు ఈ సంవత్సరము mithuna rasi వారికి ఏర్పడతాయి. కనుక mithuna rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగ నాశనం, ఉద్యోగాలు వచ్చినట్టుగానే వచ్చి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు, లేదా సస్పెండ్ అయ్యేటటువంటి అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా లేదో ప్రైవేట్ రంగంలో ఉద్యోగస్తులైనా కానీ మీకు ఉద్యోగ భంగం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు ఇవి విపరీతంగా మిమ్మల్ని కష్టపెడతాయి, బాధ పెడుతూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు, సంపాదన తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ సంవత్సరం వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకునేటటువంటి విధంగా ఉండాలి. అలాగే శని కూడా పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. శని పదవ స్థానంలో సంచరిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ముఖ్యంగా శని పదవ స్థానంలో ఉంటే విపరీతమైనటువంటి కోపము, అనవసరమైనటువంటి దురుసుతనము, చెయ్యనటువంటి తప్పుకి కూడా శిక్ష అనుభవించేలా చేస్తూ ఉంటాడు. అంటే ఇతరులు తప్పు చేసినా ఆ శిక్ష మన నెత్తి మీద పడేలా చేస్తూ ఉంటాడు శని భగవానుడు. కనుక ఈ సంవత్సరం శని భగవానుడు కూడా మీకు అనుకూలంగా లేడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అందులోనూ పాపకార్యములు ఎక్కువగా చేస్తారు. అంటే చెడు వ్యసనాలకు బానిస కావడము, మద్యము, జూదము, అమ్మాయిలు, వ్యసనాలు, బెట్టింగులు, ఇలా వీటన్నిటిలో డబ్బులు పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ జీవితంలో అమ్మాయిల వల్ల చాలా తీరనటువంటి నష్టం కలుగుతుంది. కాబట్టి స్త్రీలకు ఈ సంవత్సరం దూరంగా ఉండేటటువంటి అవకాశాన్ని ఏర్పరచుకోండి. అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరము ఉద్యోగ నష్టం కూడా జరుగుతుంది. శని పదవ స్థానంలో సంచరించడం వల్ల ఉద్యోగ నష్టము కానివ్వండి, లేదా సస్పెండ్లు అయ్యే అవకాశం కానివ్వండి, గవర్నమెంట్ రంగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఎక్కడికో జరిగిపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే వ్యవహారములలో నాశనము, అంటే చేసే పని, వృత్తి, వ్యాపారం ప్రతి దాంట్లో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. సంపాదించినంత పోగొట్టుకునేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. శని భగవానుడు బాగా లేడు కాబట్టి కర్మను అనుభవించేటటువంటి యోగాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కనుక వీలైనంత వరకు మీరు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. రాహు కూడా పదకొండవ స్థానం పదవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి పదవ స్థానంలో రాహు సంచారము తీరనటువంటి నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడేలా చేస్తుంది. కుటుంబాన్ని అశాంతి కలిగేలా చేస్తూ ఉంటుంది. పెద్దలంటే గౌరవం ఉండదు. అలాగే చేసే పని మీద ధ్యాస ఉండదు. ఎప్పుడూ కూడా లేజీతనం అంటే విపరీతమైనటువంటి బద్ధకం పెరిగిపోవడము, ఒక గంటలో కావాల్సినటువంటి పనిని కూడా పది పది గంటలు పొడిగించడము, ఇలాంటివి ఎక్కువగా చేస్తుంటారు. పని మీద శ్రద్ధ ఉండదు. ఎప్పుడూ కూడా నిద్రమబ్బులో ఉంటూ ఉంటారు. చేద్దామన్నటువంటి పని చేద్దామనుకుంటారు, కానీ దానికి సమయాన్ని కేటాయించరు. ఇలా అనేక రకాలైనటువంటి వ్యయ ప్రయాసలు ఈ సంవత్సరం పడతారు. కాబట్టి mithuna rasi వారికి చాలా బ్యాడ్ పొజిషన్లో ఉంది కనుక mithuna rasi వారు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే ఈ సంవత్సరం దైవానుగ్రహాన్ని ఎక్కువగా ఆరాధన చేసుకోండి. ముఖ్యంగా గుడికి వెళ్ళినప్పుడు గోత్రనామార్చన చేసుకోండి. వీలైతే గనక ఈ సంవత్సరము యజ్ఞయాగాదుల్లో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
ముఖ్యంగా ఇంకేమైనా స్పెషల్గా రెమెడీస్ ఏమైనా ఉన్నాయి గురుగారు?
స్పెషల్గా అంటే mithuna rasi వారికి ఈ సంవత్సరం ఏంటి అంటే అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము, సూర్యగ్రహణము యొక్క ప్రభావము ఈ యొక్క mithuna rasi మీద తీవ్రంగా పడుతుంది. కనుక mithuna rasi వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి నెలలో గోదావరి క్షేత్రంలో, బాసర క్షేత్రంలో ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగం చేయిస్తున్నాను నా పీఠం ఆధ్వర్యంలో. కనుక mithuna rasi వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా బాసర క్షేత్రానికి రండి. అక్కడికి వచ్చి ఈ యొక్క యాగంలో పాల్గొనండి. యాగంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ ఈ యొక్క శివశక్తి స్ఫటిక లింగాన్ని ఇస్తాను. ఇది ప్రతిరోజు మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోండి. దీని ద్వారా మీకు శుభం లాభంతో పాటు పరమశివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. కనుక అందరూ వచ్చి ఈ యొక్క యాగంలో పాల్గొనండి.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.